ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని జనాంగమా, మరొక బుధవారము స్వస్థతశాల మరి జనవరి నెల 29వ తారీఖు ప్రభు మనందరినీ మరి నడిపించిన విధానాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తూ కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. సమూయేలు రెండవ గ్రంథము 23వ అధ్యాయము 14 నుంచి 17 వచనాలు మనం చదువుకుందాం. సమూయేలు రెండవ గ్రంథము 23వ అధ్యాయము 14 నుంచి 15 వచనాలు. దావీదు దుర్గములో నుండెను, ఫిలిష్తీయుల దండు కావలివారు బెత్లెహేములో ఉండిరి. దావీదు బెత్లెహేము గవిని దగ్గరనున్న బావి నీళ్లు
బెత్లెహేము బావి నీళ్ళు ఎవడైనాను నాకు తెచ్చి ఇచ్చిన యెడల ఎంతో సంతోషించుదన్న అధికారితో పలుకగా, ఆ ముగ్గురు బలాఢ్యులు ఫిలిష్తీయుల దండు కావలి వారిని ఓడించి దారి చేసుకుని పోయి బెత్లెహేం గవిని దగ్గరనున్న బావి నీళ్లు చేది దావీదు నొద్దకు తీసుకుని వచ్చి, అయితే అతడు ఆ నీళ్లు త్రాగుటకు మనసు లేక యెహోవా సన్నిధిని పారబోసి, యెహోవా, నేను ఇవి త్రాగను, ప్రాణమునకు తెగించి పోయి తెచ్చిన వారి చేతి నీళ్లు త్రాగుదునా అని చెప్పి త్రాగనొల్లకుండెను. ఆ ముగ్గురు బలాఢ్యులు ఈ కార్యములు చేసిరి.
చాలండి. ఇదే మాట మొదటి దినవృత్తాంతముల గ్రంథం 11వ అధ్యాయము 19వ వచనం కాడి నుంచి కూడా మనం చదువుకోవచ్చు. ఇక్కడ జరిగిన విషయాలు ఏంటి అని మనం ఆలోచన చేస్తే, ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు అను భక్తుడు మనం చూస్తాం. దావీదు గారు ఈ యొక్క దావీదు యొక్క పురములో యెరూషలేములో రాజుగా ఉన్నాడు. దావీదు గారు యొక్క హయాములో ఫిలిష్తీయులు బెత్లెహేములో ఉన్నారని, ఆ బెత్లెహేమునే వారు ఒక దుర్గంగా చేసుకున్నారని, ఎవరునూ బెత్లెహేమునకు రానివ్వకుండా ఆ బెత్లెహేమునకు ఒక కంచి కోటలాగా చూస్తున్నారని చెప్తూ ఉన్నారు. ఈ ఫిలిష్తీయులు ఎవరు అని అంటే, దేవుడు ఇస్తాను అన్న ఆ పరమ కానానులో 7 జాతుల వారిలో ఒక జాతి వారు ఈ యొక్క ఫిలిష్తీయులు. చాలాసార్లు ఇశ్రాయేలు వెళ్ళి వీళ్ళని ఓడించాలనుకున్నారు, కానీ వీరి వల్ల కాలేదు. అయితే దావీదు యొక్క రాజు అయిన సమయమున దావీదు తన యొక్క దుర్గములో ఉన్నప్పుడు ఆలోచించాడు, వెళ్ళి యుద్ధము చేయాలి. అయితే ఒక అనౌన్స్మెంట్ ఇచ్చాడు, నాకు బెత్లెహేములో ఉన్న నీళ్లు తాగాలని ఉంది, మీలో ఎవరైనా తీసుకొస్తే నేను సంతోషిస్తాను అన్నాడు. దావీదు గారి దగ్గర నుంచి మెప్పు పొందాలని దావీదు గారికి ముగ్గురు బలాఢ్యులు ఉన్నారు. అంటే బలవంతులు, యుద్ధము చేయగలిగిన నైపుణ్యం కలిగిన వారు. ఆ వచనాలు పైన కింద చదువుకుంటే ఆ ముగ్గురు కలిగిన వారు ఎవరో, వారి యొక్క శక్తులు ఏంటో, వారి యొక్క యుక్తి ఏంటో దేవుని చిత్తమైతే ఒక్కొక్క భక్తుని గురించి మనం నేర్చుకోవచ్చు. అయితే ఆ ముగ్గురు అంట, దావీదు గారు ఎప్పుడైతే నాకు బెత్లెహేములో ఉన్న బావి నీళ్లు తాగాలని ఉందో అని చెప్పారో, వెంటనే ఈ బలవంతులైన ఈ బలాఢ్యులంట ముగ్గురు వెళ్ళి అక్కడున్న ఈ యొక్క ఫిలిష్తీయులందరినీ చంపి ఆ నీళ్లు తెచ్చారంట. అయ్యా ఇదిగో నువ్వు నీళ్లు తాగాలని ఉంది కదా, నువ్వు అడిగావు కదా, తెచ్చాము అన్నారంట. వెంటనే దావీదు గారంట ఆ నీళ్లు తీసుకువెళ్ళి యెహోవా సన్నిధిలో పారబోసాడంట. వీళ్ళందరూ అడిగారు ఏమని, అదేంటయ్యా ఫిలిష్తీయుల దండు అక్కడ మాకు శత్రువులు ఉన్నప్పటికీ ఆ బావి నీళ్ళే తాగాలని కోరుకున్నావు, ఏమో నీకెందుకు ఆ మనసు పుట్టిందో మాకు తెలియదు, కానీ మరి ప్రాణాలు తెగించి యుద్ధం చేసాం, ప్రాణాలు తెగించి నీళ్లు తెచ్చాం అంటున్నప్పుడు అక్కడ అన్నాడు కదా, ప్రాణాలు తెగించి తెచ్చిన, ప్రాణాలు తీసిన ఈ నీళ్లు నేను త్రాగుదునా అని. నాకు ఆ బలార్జులు అడిగిన ప్రశ్న నాకు చాలా ఆలోచన కలిగించింది. ప్రాణాలకు తెగించి అంటున్నారు. కొన్నిసార్లు క్రైస్తవ జీవితంలో అందరికీ ఉండకపోవచ్చు, కానీ ఈ స్వభావము కొంతమంది భక్తుల జీవితంలో మనం చూస్తాం. ఏమనంటే, అయ్యా ప్రాణాలు తెగించి సేవ చేస్తున్నామండి, ఇక్కడున్న ప్రజలు, ఇక్కడున్న జాతి, ఇక్కడున్న మనుషుల మధ్య మేము ప్రాణాలు తెగించి. ఇంకొంతమంది అంటారు ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని. చాలామంది భక్తులు దేవుని సేవ చేస్తూ ప్రాణాలు తెగించి సేవ చేస్తున్నారు. మరి మనం చేసే భక్తి, మనం చేస్తున్న ఈ నియమ నిబంధనలు, మనం పాటిస్తున్న ఇవన్నీ కూడా ప్రాణాలకు తెగించే చేస్తున్నామా? నువ్వు మోకరించాలంటే అమ్మో ఎంతమందికి జవాబు చెప్పాలన్నట్లుగా ఉందా? నువ్వు ఆరాధన చేయాలంటే అయ్య బాబు ఈ వీధందరూ నన్ను అడిగితే నా పరిస్థితి ఏంటి అన్నట్లుందా? లేదుగా. కాబట్టి బైబిల్ చెప్తున్న మాట ఏంటో తెలుసా? ప్రాణాలకు తెగించి అనే మాట బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. బైబిల్ గ్రంథంలో కొంతమంది భక్తులు ఉన్నారు, వాళ్ళు ప్రాణాలు తెగించి కొన్ని పనులు చేశారంట. కనీసం మనమైనా ఆ అనుభవాలు గుండా వెళ్తే బాగుంటుందని వ్యక్తిగతంగా నా అభిప్రాయం. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటిగా ఇదే దావీదును చూస్తే మొదటి సమూయేలు గ్రంథం 19వ అధ్యాయం, సమూయేలు మొదటి గ్రంథం 19వ అధ్యాయం 5వ వచనం దావీదుని గురించి చెబుతూ, అతడు ప్రాణమునకు తెగించి ఆ ఫిలిష్తీయుని చంపగా యెహోవా ఇశ్రాయేలుకందరికీ గొప్ప రక్షణ కలగజేసెను.
ఆ ఫిలిష్తీయుని చంపగా యెహోవా ఇశ్రాయేలీయులందరికీ గొప్ప కలుగజేసెను.
చూసారు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ దావీదు మనకు కనబడుతున్నాడు. దావీదు అంటే ఎవరిని చంపాడు అని అంటే ఫిలిష్తీయుడైన గొల్యాతును చంపినట్లుగా మనం చూస్తున్నాం. ప్రాణాలకు తెగించి, నిజమే, మనందరికీ మొదటి సమూయేలు గ్రంథం 17వ అధ్యాయం చూస్తే మనకు అర్థమవుతుంది. ఏలా లోయలో 39 రోజుల నుంచి వినబడిన ఆ స్వరం ఏంటయ్యా అంటే, మీలో ఎవడైనా వస్తే నాతో యుద్ధం చేస్తే నేను మీకు బానిసలు అవుతాను, నేనే కాదు నా జాతంతా కూడా మీకు బానిసలం అవుతాం అని చెప్పినప్పుడు ఆ వ్యక్తిని చూసిన అనేకులు కూడా ప్రాణాలు ఎవరి నీరైపోయినాయి అంట. ఎందుకనంటే 6 మూరల జానానుభావం అంటే ఇంచుమించు 10 అడుగులు ఎత్తు, ఆయన వేసుకున్న యుద్ధ కవచాలే 150 కేజీలంట. ఒక పడవ ఏమంటే తోలేటప్పుడు ఉన్న నావ ఆ యొక్క తెట్టి ఎలా ఉంటుందో ఆయన ముందు ఒకడంట బల్యాన్ని మోసుకొని వెళ్తున్నాడంట. అలా చెప్పుకుంటా ఉంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, చిన్నప్పటి నుంచి విల్లు విద్య ఏమండి యుద్ధము తెలిసిన ఒక బలాఢ్యుడు అంటండి. ఈ గొల్యాతుని గురించిన విషయాలు మనం అందరికీ తెలుసు. మరి 39 రోజులుగా ఇశ్రాయేలు భయపడుతూ అమ్మో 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 అనుకుంటున్నారు. మొదటి రాజైన సౌలు కూడా అతనికి భయపడ్డాడు. కానీ యెహోవా ఆత్మ కలిగిన దావీదు మట్టిగా ఆ ఫిలిష్తీయుణ్ణి యుద్ధము యెహోవాది అని చెప్పి ప్రాణాలకు తెగించి అన్నలు కాదన్నా ఎవరు కాదన్నా సరే ఇశ్రాయేలు పక్షమున సున్నతి లేని ఫిలిష్తీయుడు ఏ పాటివాడు, యుద్ధము యెహోవాదని చెప్పి ఏమండి 5 నున్నని రాళ్ళు తీసుకొని ఏలా లోయలో వెళ్ళి యెహోవా పక్షమున యుద్ధము చేయగా యెహోవా అతన్ని అప్పగించిన విధానము, తన కత్తితో తానే నరికి ఆ ఫిలిష్తీయుని తీసుకొచ్చిన విధానము మనందరికీ తెలుసు. భక్తుడైన దావీదు మనకేం చెప్పాలనుకుంటున్నాడు అంటే, ఉదాహరణగా ఈ ఫిలిష్తీయుడిని పాపంతో పోలుద్దాం. ప్రాణాలకు తెగించంట మనం అంట పాపాన్ని తీసివేయాలి. ఉదాహరణగా నేను చెప్తాను, క్రొత్త నిబంధన గ్రంథములో బాప్తీసుమిచ్చి యోహాను అనే ఒక ఆయన ఉన్నాడు. ఆయన హేరోదు హేరోదుని అంటే ఒక మాటలో చెప్పాలంటే అన్నయ్య భార్య వదిన వరస అవుతున్నప్పటికీ కూడా వదిన కూడా రాణి అవ్వాలి అనే ఒక ఇదితో మరిది గారి పక్కన చేరిద్ది అనమాట. ఈయన సరే ఎవరైతే నాకెందుకు అని వరస వాయ తప్పి ఏమంటే వదినని భార్యగా చేసుకొని జీవిస్తున్నారు, రాజ్యాలు వేలుతున్నారు. ఈ సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, బాప్తీసమిచ్చి యోహాను వెంటనే వారు సింహాసనం మీద ఉండగానే వారిని గద్దించాడంట. మత్తయి సువార్త 14వ అధ్యాయం మొదటి 2 వచనాలు చదివితే, మీరు అసలు ఎంతటి పాపం చేశారు, రాజ్యం కావాలని తమ్ముడేమో అన్నయ్యని చంపాడు, రాజ్యకాంక్షతో భర్తను కాదని వరసవాయి తప్పి నువ్వు జీవించావు, కాబట్టి వాళ్ళిద్దరినీ కూడా ఏమండి సింహాసనం నువ్వు ఎంత రాజువైనా కావచ్చు, ఎంత పోటుగాడవైనా కావచ్చు అని చెప్పి ఏమండి అందరి ముందు తాను చేసిన తప్పులు బయట పెట్టాడు. వెంటనే ఏమంటే హేరోదైతే కన్నీరు కార్చాడేమో కానీ హేరోదుని మట్టిగా కోపాన్ని పెట్టుకుంది. ఒకనొక రోజున అనగా హేరోదు పుట్టినరోజున తన కుమార్తె చేత నాట్యం చేయించి నీకేం కావాలో కోరుకో అన్నప్పుడు బాప్తీసమిచ్చి యోహాను తల కావాలని చెప్పింది. ఎందుకు ఈ మాట చెప్పానంటే, బాప్తీసమిచ్చి యోహాను అమ్మో నేను రాజుగారి దగ్గర నిలబడ్డాను, ఏమైనా చెబితే నా పని ఏమైపోతుంది, నా బ్రతుకేమైపోతుందని ఆలోచించలా, ప్రాణాలకు తెగించి పాపాన్ని ఖండించాడు. నిజమే, ఫిలిష్తీయుడైన గొలియాతు పాపానికి సూచనగా మనం తీసుకుంటే అవసరమైతే ప్రియమైన దేవుని బిడ్డలారా ప్రాణాలకు తెగించి పాపాన్ని మనం దూరం చేసుకోవాలి. నేను ఈ మధ్యన ఒక భక్తుడు చెప్తే నేను విన్నాను, ఓ తెల్లని జంతువు అంటండి, అది ఎక్కువ భూమి లోపలే పెరిగిద్దంట, ఒక ఎలుక లాంటి స్వభావం కలిగింది, దాని పేరు ఏదో ఉంది, దాని చర్మం అంతా దాని బొచ్చు అంతా తెల్లగా ఉంటుందంట. ఒకసారి ఒక వేటగాడు ఆ యొక్క ఉన్న ఆ జంతువును పట్టుకోవాలని ప్రయత్నించినప్పుడు సాధ్యం కావట్లేదంట. వెంటనే అతను గమనించాడు, ఏంటది అంటే ఆ జంతువు ఏదైతే ఉందో ఆ జంతువు కంట ఎక్కడైనా బురద అంటుకుంటే వెంటనే తన నాలుకతో శుభ్రం చేసుకొని కడుక్కొనైనా సరే బురద మట్టికి తన శరీరాన్ని అంటుకొని ఇవ్వదంట. అప్పుడు వెంటనే ఆ తెలివైన వేటగాడు ఏం చేశాడంటే ఒక బకెట్ నిండా బురద తీసుకొచ్చి దాని కన్నం ఏదైతే ఉంటుందో ఆ కన్నంలో ఇది బయటకు వచ్చి ఏదో తన యొక్క ఆహారం నిమిత్తం వెతుక్కుంటుండగా ఆ బెజ్జాల్లోనంట బురద వేస్తాడంట. వెళ్ళి దాన్ని పట్టుకున్న సమయంలో పరుగు పరుగు నా ఇల్లు ఎక్కడుంది, నా కన్నం ఎక్కడుందని చెప్పి పరిగెత్తిన జంతువు అంట ఆ కన్నం దగ్గర బురద ఉండడం, ఆ కన్నం అంతా బురదతో నిండి ఉండడం చూసి చావైనా చచ్చింది కానీ అందులోకి దూరలేదంట. ఏమైందిలే పర్లేదులే పాపం, ఏమైందిలే బురదే కదా అని అనుకోలేదంట. నేను చావైనా చేస్తాను కానీ బురదను మట్టిగా అంటించుకోను.
మనందరికీ తెలుసు, ఒక ఆయనంట ఒక గొర్రె పిల్లని ఓ పంది పిల్లని పెంచుకుంటున్నాడంట. ఆయన ఏమంటే వంతెన మీద నుంచి వెళ్తా ఉంటే ముందు వెళ్ళిపోతున్నాడు, ఈ రెండు వెనకాల వస్తున్నాయి. వెంటనే ఆ వంతెన యొక్క కదలికను బట్టి రెండు బురదలో పడిపోయినాయంట. పంది అనుకుంటుందంట, ఆహా ఎంత బాగుంది ఈ బురద అనుకుంటుందంట. కానీ ఈ గొర్రె పిల్ల అంట కేకలేస్తుందంట, అయ్యా నాకు ఇక్కడ ఉండడం ఇష్టం లేదని. మరి మనం ఎలా ఉన్నాం? ఉండిపోవచ్చుగా బురదలోనే, బురదే కదా. కానీ గొర్రె పిల్ల ఒప్పుకోలేదంట తన ఒంటికి బురద అంటుకోవడం. మన జీవితంలో కూడా ప్రాణాలైనా పోవాలి కానీ పాపాన్ని మట్టికి మన శరీరం మీద ఉంచుకోవడానికి వీలు లేదు. ఎందుకంటే పాపం మనుషుల ప్రాణాన్ని తీస్తుంది. పాపమునకు జీతం అంట మరణం అని బైబిల్ చెప్తుంది. నీ ప్రాణం పోయినా పర్లేదు కానీ నీ జీవితంలో ఏ ఏ పాపం ఉన్నాయో అది రేపు నీ ప్రాణాన్ని తీస్తుంది. నువ్వు దాన్ని కాదంటే రేపు పొద్దున నిన్నే లేకుండా చేస్తుంది. కాబట్టి మనం చేయాల్సిన మొదటి అనుభవం ఏంటంటే, భక్తులు నేర్పుతున్నారు, ప్రాణం పోయినా పర్లా పాపాన్ని. దానియేలు గారు కూడా, షడ్రక్ మెషక్ అబేద్నెగో వారు కూడా మనం తెలుసుకోవచ్చు, ప్రాణం పోయినా పర్లేదు కానీ మేము ఈ తిండి తినం అని చెప్పి తెగించారు. ఈ దేవుడిని మేము పూజించం, ప్రాణాలు పోయినా పర్లే. ప్రాణాలు తెగించిన భక్తులు పాపం చేయడానికి ఇష్టపడరా. మరి మనం ఎందుకు ఏమండి రాజీ పడిపోతున్నాం పాపానికి, శాపాలకి? మనం రాజీ పడకూడదు. ప్రాణం పోయినా సరే పాపాన్ని మనం ఉంచకూడదు. అందుకని కొలస్సీ 3:5 అంటాడు, కొన్ని పాపాలు ఉన్నాయి తుంచేయాలి, కొన్ని పాపాలు ఉన్నాయి వంచేయాలి, కొన్ని పాపాలు, కొన్ని పరిశుద్ధతలు ఉన్నాయి ధరించుకోవాలి. కొన్ని మొక్కలంట వంచాలంట, కొన్ని మొక్కలంట తుంచాలంట, కొన్ని మొక్కలంట అసలు పెంచనే పెంచకూడదంట, కొన్ని మొక్కల్ని ఏమంటే తీసుకొచ్చి మరీ పెంచుకుంటాం. చూసారా, ఏది వంచాలో అది ఉంచితే మన ఇంటికి శ్రేష్టం. కొన్ని మొక్కలు ఉన్నాయి కదా పవన్లో ఎదగనే అనుకుంటే గోధుమలు వచ్చి గురుగులు ఎదిగి గోధుమ పంట నాశనం చేసినట్లు పాపం పక్కన మనం ఉంటే మన పరిశుద్ధత పాడైపోతుంది. కాబట్టి భక్తులు అంటే మనకు నేర్పుతున్నారు, పాపం పోయిన పాపాన్ని మట్టిగా, పాపంతో రాజీ పడకు, ప్రాణం పోయినా పర్లా పాపాన్ని మట్టిగా వదులుకో అంటున్నారు. రెండోది మనం చూసిన వారమైతే ఎస్తేరు గ్రంథం 4వ అధ్యాయం 16-17 వచనాల్లో రాణి అయిన ఎస్తేరు మొర్దెకై అయిన తన పినతండ్రికి ఇలా కౌరు పంపిస్తుంది. నా తండ్రి, ఇంచుమించు 3 నెలలు, 2-3 నెలలు అవుతుంది నేను నా భర్త దగ్గరికి వెళ్ళి. ఎందుకంటే రాజుగారి దగ్గర ఒక శాసనం ఉంది, ఆయన దండము కనుక నా వైపుకు చూపకపోతే నేను చచ్చిపోతాను. ఇదిగో ఇక్కడ చక్కని మాట రాశారు చూడండి, ఎస్తేరు గ్రంథం 4వ అధ్యాయం, ఎస్తేరు గ్రంథం 4వ అధ్యాయం 16-17 వచనాలు.
నీవు పోయి షూషనునందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తం ఉపవాసముండి 3 దినములు అన్నపానం చేయకుండుడి.
సమకూర్చి
నేను నా పని కత్తెలను కూడా ఉపవాసముందుము.
ఉపవాసముందుము.
ప్రవేశించుట న్యాయ వ్యతిరేకతముగా ఉన్నను నేను రాజునొద్దకు ప్రవేశించుదును. నేను నశించినా నశించెదను.
అది పోయినా పర్లేదు, ప్రాణాలు తెగించి రాజు ముందు నిలబడతా. ఆ రాజు ముందు నిలబడడానికి ఈ రాజు ముందు నేను మోకరిస్తా. ఆ రాజుని కలవడానికి ముందు ఈ రాజుని కలుస్తా. ఎవరో మన యేసు రాజుని. ఆవిడ 3 రోజులు ఉపవాసం ఉంది. ఆవిడతో పాటు చెలికత్తెలు ఉన్నారు. మొర్దెకైతో పాటు ఇశ్రాయేలు అందరూ ప్రార్థన చేసుకున్నారు. మనందరికీ తెలుసు చరిత్ర. రాజు ముందు నిలబడింది, రాజుకు దయ కలిగిందంట. అమ్మా నువ్వు చావడం ఏంటి, మనల్ని ఎవరైతే నీ జాతిని చంపుతాను అన్నాడో అటు హామానుని తాను సిద్ధపరిచిన ఉరికొయ్య మీద వేయడం మనందరికీ తెలుసు. అంటే ఒక వ్యక్తి రక్షణ కోసం మనం చావడానికైనా సిద్ధపడాలి. ఒక ఆత్మ రక్షించబడుతుందంటే సకల జనుల మర్యాద చొప్పున రక్షణను. సంఘంలో ఒక వ్యక్తి బాగుంటుంది అన్నప్పుడు మనల్ని చీ అన్నా కాదన్నా ఏమంటే మనం ప్రయాసపడాలి. నేను ఒక చోట విన్నాను భక్తులు చెప్తున్న మాట. ఒకసారి అంట ఒక ఆవిడి అన్యురాలు, అమ్మ నాకు గుడికి రావాలని ఉంది, మరి మీ అయ్యగారు ఎప్పుడు పెడతారు ఏంటో అంటే, పలానా ఆదివారం అక్క, పలానా 8-9 పెడతారు రా అక్క అంటే, సరే వస్తాను, వెళ్ళేటప్పుడు నన్ను పిలువు అందంట. సరే ఆ అక్క బయలుదేరి వచ్చింది. 8 అయిందంట, ఇంకో అరగంటలో ప్రార్థన స్టార్ట్ అవుతుంది. ఆ అక్క దగ్గరికి వస్తే, అమ్మా నాకు రావాలని ఉంది కానీ ఈ అంట్లన్నీ ఉండిపోయినాయి, మా ఆయన ఏమంటాడు ఏమో, సర్లే అక్క ఈ వారం రాను అందంట. సరే వదిలేసి వచ్చింది. రెండో వారం మళ్ళీ పిలిచింది, అక్క త్వరగా రా వెళ్దాం అని. అయ్యా నాకు ఈ బట్టలు ఉండిపోయినాయి, మరి బట్టలు వదిలేస్తే మా ఆయన ఏమంటాడు, నేను రాలేనక్క అందంట. ఈవిడ వెళ్ళి అయ్యగారు ప్రార్థన చేయండి, ఆవిడ రావాలనుకుంటుంది కానీ రాలేకపోతుంది అందంట. అప్పుడు అయ్యగారు అన్నారంట, దీనికి ప్రార్థన ఎందుకమ్మా అన్నారంట. అదేంటండి మరి ఆవిడ రావాలి కదా అంటే, అమ్మా నువ్వు ఒక చెయ్యేస్తే ఏంటి, అక్కడ 10 అంట్లు ఉన్నాయి, ఆవిడేమంటుంది, అంట్లు లేకపోతే వచ్చేద్దును, అంట్లు ఉన్నాయి కాబట్టి రావట్లేదు అంది. మనం ఏం చేయాలి, అక్క నువ్వు తోము నేను కడిగేస్తా, ఆ బట్టలు ఉన్నాయా నువ్వు ఉతుకు నేను జాడిచ్చేస్తా అంటే ఎంతసేపు పట్టిద్ది, అయిపోతుంది. ఆవిడ కూడా నీ దగ్గర దేవుని గుడికి రావడానికి అవకాశం ఉంటుంది. కొన్నిసార్లు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి దేవుని మందిరానికి రావాలంటే ఒక మనిషి ప్రయాసపడాలి. సాధ్యంగా త్వరగా చెప్పగానంత వచ్చారు, రామ్మ అంటే వచ్చేసి కూర్చుండిపోరు. కొన్నిసార్లు మనం ధనాన్ని ఖర్చు పెట్టాలి. ఒక వ్యక్తి రావాలని కానీ డబ్బు లేదు. నిజంగా ఆలోచించండి, నా సాక్ష్యమే నేను చెప్పాలి. నేను నాచుకుంటూ వెళ్దాం అనుకున్నా. మన బైబిల్ మిషన్ సభలు జరుగుతున్నాయి. ఒక అయ్యగారు నన్ను పిలిచారు, అయ్యా రావచ్చు కదా చక్కగా అని. వెళ్ళడానికి మనకి ఛార్జీకి డబ్బులు లేవు. సరే అని చెప్పి వదిలేసాను. ఈలోపు నాకు ఒక ఫోన్ వచ్చింది. ఓ తమ్ముడు ఫోన్ చేసి, సంగబిడ్డ అయ్యగారు రేపు పొద్దున కాకని తోట వెళ్దాం వస్తారా అన్నారు.
సార్ నేను అన్నాను రావాలని ఉంది కానీ అంటే మీరు ఏం చెప్పొద్దు, అన్నీ నేను చూసుకుంటా అన్నాడు. ఈరోజు దేవుని మహాకృప, ఉదయం కాకాని తోట చూసుకొని అన్నీ మన బండి వేసుకెళ్ళాం, పెట్రోల్ అంతా ఆయన ఖర్చు కొట్టించాడు, చక్కగా తీసుకెళ్ళాడు, తీసుకొచ్చేసాడు, ఇంటికాడ తిప్పేశాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, కొన్నిసార్లు వెళ్ళాలని ఆశ ఉంది, కానీ వెళ్ళడానికి ఏం లేదు, సదుపాయాలు లేవు. ఇంకో చోటకి వెళ్ళడానికి అవకాశం వచ్చింది, వెళ్ళడానికి దేవుడు కృపించాడు. నిజమే, కొన్ని చోట్లకి ఒక వ్యక్తి రక్షణ కావాలన్నా, ఒక వ్యక్తి దీవెన కావాలన్నా కొంతమంది యొక్క సహాయము, అదే ధన రూపేణ, కొంతమందికి సమయం పడుతుంది, కొంతమందికి టైం ఉంటుంది, కొంతమంది చేతి పని ఉంటుంది. అంటే ఒక ఆత్మ రక్షించడానికి ఈవిడేం చేసింది? 3 రోజులు దేవుడి దగ్గర ఉపవాసం చేసింది. అందుకని బైబిల్లో మాట ఉంది, సమర్పణ చేయుము. ఒక పాట మనం పాడుతూ ఉంటాం, సమర్పణ చేయుము ప్రభునకు నీ దేహము, ధనము, సమయము. దేవుని కొరకు ఏం ఖర్చు పెట్టాలంటే కొన్నిసార్లు నడుము వంచి పని చేయాల్సిన పరిస్థితి వస్తుంది. కొన్నిసార్లు డబ్బు ఇచ్చేస్తే చాలు పని జరిగిపోద్ది. ఇంకొన్నిసార్లు ఏంటంటే మనమే నిలబడి పని చేయాల్సిన పరిస్థితి. ఎలాగైనా ఏం జరగాలి? ముందు దేవుడి పని జరగాలి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని కోసం అంట మీరు ఏం చేశారో తెలుసా? 3 రోజులు ఉపవాసం ఉండి ఇశ్రాయేలు యొక్క యూదుల రక్షణ కొరకు ఉపవాసించి, నాకు చూడండి చాలా చక్కని మాట, నేను నశించిన అంటే నేను చచ్చిపోయినా పర్లా, ఇశ్రాయేలు పక్షంలో నేను వెళ్ళి నిలబడతాను. కొన్నిసార్లు మనం ఏం చేస్తున్నాం? ఒక ఆత్మ రక్షించబడడానికి ఓ పూట ఉపవాసం ఉంటున్నావా? లేదా ఓ పూట వాళ్ళ కోసం ప్రార్థన చేస్తున్నావా? లేదా ఓ పూట సమయాన్ని వెచ్చించి ఆ అమ్మాయి, ఆ అక్క రమ్మంది, కాసేపు వెళ్ళి ఆవిడతో మాట్లాడదాం, యేసు గురించి నాలుగు మాటలు చెప్దామని ఏమైనా చేయగలుగుతున్నావా? చేయలేము. కొంతమంది రక్షణ కోసం ప్రయాసపడినట్లుగా మనం చూస్తున్నాం. ఇక మూడో మాట చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తుల కార్యము 20వ అధ్యాయము 24వ వచనము ముగించేస్తున్నాను. అపోస్తుల కార్యము 20వ అధ్యాయము 24వ వచనం.
అయితే దేవుని కృపా సువార్తను గురించి సాక్ష్యమిచ్చుటయందు నా పరుగును నేను ప్రభువైన యేసు వలన పొందిన పరిచర్యను తొడిముద్రింపవలనని నా ప్రాణమును నాకెంత మాత్రం ప్రియమైనదిగా ఎంచుకొనలేదు.
ఇది 20వ అధ్యాయం అంతా కూడా పౌలు గారు సాక్ష్యం ఇస్తున్నారు. రాజైన అగ్రిప్ప అనే ఆయన దగ్గర సాక్ష్యం ఇస్తున్నాడు. ఏంటి ఆయన సాక్ష్యము? దమస్కు ప్రాంతంలో యేసుని దర్శించడం, ఆయన స్వరం వినడం, ఇవన్నీ చెప్తూ చెప్తూ 24వ వచనానికి వచ్చేటప్పటికి నా ప్రాణాన్ని లెక్క చేయను అంటున్నాడు. దేనికి లెక్క చేయవయ్యా అంటే, నేను ఎంతో మందిని చంపాను, ఈరోజు ఎంతో మందిని రక్షించడానికి చావైనా చేస్తాను. దేనికోసం? యేసయ్య గురించి నాలుగు మాటలు చెప్పడానికి, యేసయ్య కోటాలు చేయడానికి, సువార్తను అందించడానికి. సువార్తను అందించడానికంట ఏం చేస్తాడంట?
చావైనా చస్తాను అంటున్నాడు. మనం కొరింథీయులకు రాసిన పత్రిక చదివితే సువార్త ప్రకటించడానికి ఆయన 3 మిషనరీ ప్రయాణాలు చేశాడు. ఈ 3 మిషనరీ ప్రయాణాల్లో తను ఎన్ని శ్రమలు పడ్డాడో ఇతడు రాసిన అనుభవాలు మనం చదువుదాం ఒకసారి. 2 కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 23వ వచనం చదువుదాం అమ్మా. 23, 24. వారు క్రీస్తు పరిచారకుల వెర్రివాని వలె మాట్లాడుచున్నను.
వెర్రివాని వలె మాట్లాడుచున్నాను. నేనును మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకుని మరి విశేషముగా ప్రయాసపడుతుని. మరి అనేక
చూడండి, ఒక లిస్ట్ ఇస్తున్నాడు చూడండి. అనేక పర్యాయములు చెరసాల్లో ఉంటిని, అపరిమితముగా దెబ్బలు తింటిని.
అపరిమితంగా దెబ్బలు తింటిని, అనేక మార్లు ప్రాణాపాయంలో ఉంటిని. యూదుల చేత 5 మార్లు ఒకటి తక్కువ 40 దెబ్బలు తింటిని. ముమ్మారు బెత్తంతో కొట్టబడితిని, ఒకసారి రాళ్ళతో కొట్టబడితిని, ముమ్మారు ఓడ పగిలి చంపబడితిని, ఒక రాత్రి పగలు సముద్రంలో గడిపితిని. అనేక పర్యాయములు ప్రయాణంలోను, నదుల వలనైన ఆపదల్లోను, దొంగల వలనైన ఆపదల్లోను, నా స్వజనుల వలనైన ఆపదల్లోను, అన్యజనుల వలనైన ఆపదల్లోను, పట్నంలో ఆపదల్లోను, అరణ్యంలో ఆపదల్లోను, సముద్రంలో ఆపదల్లోను, కపట సహోదరుల వలన ఆపదలోను ఉంటిని.
చాలండి.
ప్రయాసముతోను.
చూసారా, సువార్త ప్రకటించడానికి 3 మిషనరీ ప్రయాణాలు చేశాడు, 7 సంఘాలు కట్టాడు.
ఏది వాదిది పడుకో.
కానీ ఎలా కట్టాడే, చాలా చక్కగా వెళ్ళిపోయో సువార్త ప్రకటించేసావా అంటే ఇదిగో లిస్ట్ ఇస్తున్నాడు. ఎన్ని ఆపదలు వచ్చినాయో దేవుని సువార్త పనిచేయడానికి. కొంతమంది కొట్టారంట, కొన్నిసార్లు జైల్లో వేసారంట, తింటాకి తిప్పలంట, వెళ్ళే ప్రయాణం లేదంట.
తగ్గలేదా?
చూసారా, సువార్త కోసం ఎంత ప్రయాసపడ్డాడు. కానీ ఏమంటున్నాడు తెలుసా సాక్ష్యం ఇస్తూ, దేవుని సువార్త పరిచర్య కొరకు నేను చావైనా చేస్తాను.
అవును.
మరి దేశీయ సువార్త కొరకు మనం ఏం చేస్తున్నాం? నలుగురికి సువార్త ప్రకటిస్తున్నావా? కాసేపు సమయం గడుపుతున్నావా? దేవుని సేవకులతో కార్యక్రమాలు జరిగిస్తున్నావా? దైవ సంబంధమైన కార్యక్రమం పెడతా ఉంటే అయ్యగారు పాల్గొంటున్నావా? ప్రాణానికి తెగించి సువార్త విషయంలో మనం ఏం చేస్తున్నాం? ఇక చివరి మాట చదివి ముగించేస్తున్నాం. రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 4వ వచనములో, ఏంటి రోమపత్రిక 16వ అధ్యాయం ఇంచుమించు చాలా మంది గురించి పౌలు గారు వారందరికీ కృతజ్ఞతలు చెబుతూ 4వ వచనంలో అంటున్నాడు, నాకు నా ప్రాణము కొరకు తన ప్రాణములు ఇచ్చుటకైనను తెగించిరి అంటున్నారు. ఎవరిల్లు? 3వ వచనంలో వారు దేవుని జత పని వారైన ప్రిస్కిల్లాయు ఆకుల్లా అంటున్నారు. ఆకుల్లా ప్రిస్కిల్లా అనే దంపతులంట యేసు క్రీస్తు యొక్క పరిచర్య కొరకు సేవకుల అవసరాలు తీర్చడానికంట ప్రాణాన్ని ఇవ్వడానికి ఇష్టపడుతున్నారు.
నా ప్రాణం తెగించి.
మరి మన ప్రాణాలు తెగించి ఏం చేస్తున్నాం? దేవుని కోసం, సంఘం కోసం, సేవకుల కోసం, సువార్త కోసం మనం ఏం చేయగలుగుతున్నాం? కనీసం నీ పాపాలు నువ్వు విడిచిపెడితే చాలా, అంతకంటే నీకేం ప్రభు అడగట్లా. నీ కొరకు నా కొరకు కల్వరిలో తన ప్రాణాలు పెట్టి ప్రాణానికి తెగించి మనందరికీ రక్షణ ఇచ్చిన ప్రభువుకి మనం ప్రాణం తెగించి మనం ఏం చేస్తున్నాం? అవసరమైతే ప్రభువు కొరకు ప్రాణం పెట్టగలుగుతున్నామా? ఒకసారి ఆలోచించేయండి. ఈరోజు అంశం ప్రాణములకు తెగించి మనం ఏం చేయాలి? దావీదు గారి యొక్క బలాఢ్యులంట ప్రాణాలకు తెగించి ఆయనకి నీళ్లు కావాలంటే నీళ్లు తెచ్చిపెట్టారు. దేవుని పని, తన భక్తుని అవసరాలు వాళ్ళు తెలుసుకున్నారు. ప్రాణాలకు తెగించి యుద్ధము చేశారు. ప్రాణములు తెగించి శత్రువులు గెలిచారు. మన జీవితంలో మన ప్రాణాలు దేనికోసం పెడుతున్నాం? కొంతమంది బట్టల కోసం ప్రాణాలు పెడుతున్నారు. తెస్తావా చచ్చిపోమంటావా? బట్టల కోసం, భోజనాల కోసం, ఇల్లు కోసం, అవసరాల కోసం ప్రాణం ఈరోజు సులువైపోయింది. భక్తుడైన దావీదు అన్నాడు, నేను చావను, సజీవుని క్రీస్తుని ప్రకటిస్తాను. కాబట్టి తల వంచను, ప్రార్థన చేసుకుందాం.